ఒక దట్టమైన అడవిలో చాలా పెద్ద ఏనుగు ఉండేది. ఆ ఏనుగు చాలా గర్విష్టి మరియు బలాన్ని చూసి గర్వపడేది. అడవిలోని చిన్న జంతువులను అది ఎప్పుడూ ఆట పట్టిస్తూ ఉండేది. ఒకరోజు అది నత్తల సమూహాన్ని చూసి నవ్వి, మీరు ఎంత చిన్నగా బలహీనంగా ఉన్నారో, నాతో మీరు పోటీ పడగలరా అని గర్వంగా అడిగింది. నత్తల నాయకుడు ఏనుగు మాటలకు కోపం తెచ్చుకోలేదు. అది ప్రశాంతంగా, సరే, నువ్వు చెప్పినట్లే మేము నీతో పోటీకి సిద్ధం. కానీ ఒక షరతు, నువ్వు పర్వతం మీదికి పరిగెత్తాలి. మేము నీకన్నా ముందు పర్వత శిఖరం చేరుకుంటాం అని అంది. ఏనుగు నవ్వి, సరే, మీతో పోటీ పడటానికి నాకు చాలా ఆసక్తిగా ఉంది. రేపు ఉదయం కలుద్దాం అని చెప్పింది. ఆ రోజు రాత్రి నత్తల నాయకుడు ఒక తెలివైన ప్రణాళికను తయారు చేసింది. అది తన సమూహంలోని నత్తలన్నిటినీ పర్వతం మొత్తం పరుచుకోమని చెప్పింది. ప్రతి నత్త ఒక ఆకు మీద కూర్చొని దాక్కుని ఎప్పుడైతే ఏనుగు దగ్గరకు వస్తుందో అప్పుడు బయటపడమని చెప్పింది. మరుసటి రోజు పందెం మొదలైంది. ఏనుగు తన బలంతో వేగంగా పర్వతం ఎక్కడం మొదలుపెట్టింది. కొంత దూరం వెళ్ళాక అది ఇంకా ఎవరైనా పోటీలో ఉన్నారా అని అరిచింది. అప్పుడు దాని ముందర ఉన్న నత్త, నేను ఇక్కడ ఉన్నాను అని మెల్లిగా అంది. ఏనుగు ఆశ్చర్యపోయి మరింత వేగంగా పరిగెత్తింది. మళ్ళీ కొంత దూరం వెళ్ళాక ఏనుగు ఇంకా ఎవరైనా పోటీలో ఉన్నారా అని అరిచింది. మరొక నత్త నేను ఇక్కడ ఉన్నాను అని అంది. ఇలాగే పర్వత శిఖరం చేరే వరకు ఏనుగు ఎక్కడ ఆగి అడిగినా ఒక నత్త నేను ఇక్కడ ఉన్నాను అని సమాధానం ఇచ్చింది. ఏనుగు తన పరుగును ఆపలేదు. అది అలసిపోయి చివరికి పర్వత శిఖరం చేరుకుంది. అక్కడ ఒక నత్త దానికన్నా ముందే ఉంది. అది గెలిచింది. నీతి: తెలివైన ప్రణాళిక మరియు సమూహ పని ద్వారా మనం ఎంత పెద్ద సమస్యనైనా అధిగమించవచ్చు. కేవలం బలం మాత్రమే విజయాన్ని తీసుకురాదు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.